Praise the lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం డెబ్బై నాలుగవ అధ్యాయం మొదటి నుండి తొమ్మిది వచనములు. దేవా, నువ్వు నిత్యము మమ్మను విడనాడితివేమి? నీవు మేపు గొర్రెల మీద నీ కోపము పొగరాజుచున్నదేమి? నీ స్వాస్థ గోత్రమును నువ్వు పూర్వం సంపాదించుకుని విమోచించిన నీ సమాజమును జ్ఞాపకమును తెచ్చుకొనుము. నీవు నివసించు ఈ సీయోను పర్వతమును జ్ఞాపకం తెచ్చుకొనుము. శత్రులు పరిశుద్ధ స్థలములోనున్న సమస్తమును పాడు చేసి ఉన్నారు. నిత్యము పాడై ఉండు చోట్లకు విజయము చేయుము. నీ ప్రత్యక్షపు గుడారంలో నీ విరోధులు ఆర్భటించుచున్నారు. విజయ ధ్వజములని తమ ధ్వజములను వారెత్తి ఉన్నారు. దట్టమైన చెట్ల గుబురు మీద జనుడు గొడ్లనెత్తినట్లుగా వారు కనబడుదురు. ఇప్పుడే వారు గొడ్లలను సమ్మెటలను చేతపట్టుకుని దాని విచిత్రమైన పనిని బొత్తిగా విరగగొట్టుదురు. నీ పరిశుద్ధ స్థలమునకు అగ్ని ముట్టించుదురు. నీ నామ మందిరము నేల పడగొట్టి అపవిత్రపరచుదురు. దేవుని మందిరమును బొత్తిగా అనగదొరుకుదమనుకొని దేశంలోని వాటన్నిటిని వారు కాల్చున్నారు. సూచక్రియలు మాకు కనబడటలేదు. ఇకను ప్రవక్త లేకపోయెను. ఇది ఎంతకాలము జరుగునో దాన్ని ఎరిగినవాడు మాలో ఎవడునూ లేడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ కీర్తన రాసింది ఆసాపు. ఇతను దావీదు పరిపాలించిన కాలంలో జీవించాడు. కానీ మూడు ఎనిమిది వచనాల్లో చెప్పిన సంభవాలు ఇతని జీవిత కాలంలో జరగలేదన్నది స్పష్టం. తొమ్మిది వచనం కూడా ఆ కాలానికి వర్తించదు. ఎందుకంటే ప్రవక్త అయిన నాతాను బ్రతికి ఉన్నాడు. దావీదు కూడా ప్రవక్తే. ఆసాపు దీర్ఘదర్శి. ఇది ప్రవక్తకు మరో పేరు. దీర్ఘదర్శి భవిష్యత్తులోకి దృష్టి సారించి ఎప్పుడో జరగబోయే సంఘటనలు జరుగుతున్నట్టే చెప్పగలిగిన వాడు. రాబోయే కాలంలో సంభవింపబోయే విపత్తుల గురించి పవిత్రాత్మ మూలంగా ఆసాపు ఈ కీర్తన రాశాడు. ఇది చాలా విచిత్రమని ఎవరూ భావించకూడదు. యెషయా గ్రంథం నలభై ఆరో అధ్యాయంలోని తొమ్మిది పదిలో ప్రభు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకునండి. ఇరవై రెండో కీర్తనలో దాదాపు వెయ్యేళ్ల తర్వాత క్రీస్తు అనుభవించబోయే శిలువ మరణం గురించి దావీదు రాశాడు. పాత నిబంధనలో ఇంకా అనేక చోట్ల ఇలాంటి భవిష్యత్తును గురించిన వాక్యాలున్నాయి. ఈ వాక్యాలు హిబ్రూ భాషలో భూతకాలాన్ని లేక వర్తమాన కాలాన్ని సూచించే క్రియాధాతులను ఉపయోగించిన అవి రాబోయే సంఘటనల గురించినవే. ఉదాహరణకు యెషయా యాభై మూడో అధ్యాయం చూడండి. ఇక్కడ ఆసాపు తనను తాను ఆ భవిష్యత్తులోని దేవుని ప్రజల స్థానంలో ఉంచుకొని తాను వారిలో ఒకడైనట్లు మాట్లాడుతున్నాడు. ఈ విధంగా ఇక్కడ వర్ణించబడిన విపత్తులను భవిష్యత్తులో అనుభవించబోయే దేవుని ప్రజల కోసమని పవిత్రాత్మ ఈ ప్రార్థనను ఆసాపు కలం ద్వారా వెలువరించాడు. ఈ కీర్తనలో పాపాన్ని ఒప్పుకోవడం అనేది లేదు. తన ప్రజల పట్ల దేవుడు చేసిన దాన్ని బట్టి కలవరం మాత్రం కనిపిస్తుంది. పది పదకొండు వచనాలు చూడండి. వింతైన విషయాలు జరుగుతున్నప్పుడు, దేవుని కోపం చెలరేగినట్టు అనిపించినప్పుడు ఇలా ఎందుకు జరిగిందని వినయ విశ్వాసాలతో దేవుని అడగడంలో పొరపాటు ఏమీ లేదు. ఎందుకంటే ఒక విషయం మాత్రం ఖాయం, తగిన కారణం లేకుండా దేవుడేది చేయడు. మనం ఆయన కాసే గొర్రెలం. మనకు ఎప్పుడు ఏమి కావాలో ఆయనకు తెలుసు.
ఆయన మనల్ని నడిపిస్తున్నాడు. ఐగుప్తు దేశ బానిసత్వం నుండి తన ప్రజలను తీసుకొని పాలు తేనెలు పెంచే వాగ్దాన భూమిలో వారిని ప్రవేశపెట్టాడు. వారు ఆయన స్వాస్థ్యం. సీయోను అనగా యెరూషలేములో యెహోవా సింహాసనాసీనుడై ఉన్నాడు. దేవుని మందసం అన్నది అక్కడే. ఆ మందసంపై ఉన్న కెరూబులపైగా ఆయన ఉన్నాడు. మూడో వచనంలో భవిష్యత్తులోకి వెళ్ళి చూస్తున్నాడు ఆసాపు. యెరూషలేములోని దేవాలయం నేలమట్టం అయిన తర్వాత చాలా కాలం తర్వాత సమయాన్ని ఈ మాటలు సూచిస్తున్నాయి. మూడో వచనం, తొమ్మిదో వచనం యిర్మీయా తర్వాత కాలాన్ని సూచిస్తున్నాయి. యిర్మీయా యాభై రెండవ అధ్యాయంలో అతడు దేవాలయ నాశనాన్ని వర్ణించినట్టు మనం చూడగలం. ఆసాపు భవిష్యత్తులో కొన్ని వందల సంవత్సరాల ముందుకు చూస్తున్నాడన్న విషయం బాగా అర్థమవుతున్నది. నెబుకద్నెజర్ యెరూషలేముని దేవాలయాన్ని ధ్వంసం చేశాడు. అతను బాబిలోన్ రాజు. అతడు అనేక మంది ఇశ్రాయేలును బబులోనుకు తీసుకెళ్లాడు. ఆ సంఘటనను భవిష్యత్తులోనికి చూస్తూ ఆసాపు కీర్తన రాశాడు. నెబుకద్నెజర్ యెరూషలేముని దేవాలయాన్ని ధ్వంసం చేయడానికి కారణం ఎవరు? ఆనాటి ఇశ్రాయేలులే. దేవునికి వ్యతిరేకంగా వారు చేసిన పాపానికి ఫలితం ఇది. దేవుడు వారికి శిక్షగా దీన్ని అనుమతించాడు. మన జీవితంలో వచ్చే ప్రతి దానికి ఒక కారణం ఉంటుంది. మన నీచ ప్రవర్తన కావచ్చు, లేదా మన విశ్వాసం పరీక్ష కావచ్చు. కానీ మనం ఆలోచించాలి, దేవుడు పరీక్షించేంత విశ్వాసం మనకున్నదా? కాబట్టి ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. అనేక సందర్భాలలో ప్రభా, ఆసాపు వలె తండ్రినైనా నువ్వు మమ్మల్ని ఎందుకు విడిచావు ప్రభా, మేమేం తప్పు చేశామన్నట్టు ప్రశ్నించే సందర్భాలు ఉన్నాయి. తండ్రి, మేము ఒప్పుకోవాల్సిన మా పాపలు ఒప్పుకోకుండా తండ్రి నువ్వేదో చేశావని తండ్రి మేము అపార్థాలు చేసుకున్న సందర్భాలు అనేక ఉన్నాయి. తండ్రి, మమ్మల్ని క్షమించండి. ఆత్మీయమైన లోతులోకి మమ్మల్ని తీసుకెళ్ళమని అడుగుచున్నాం. తండ్రి, మాకు సహాయం చేయండి. ఇదిగో ప్రభా, మా జీవితంలో మీరు ఏది అనుమతించినా అది మా మేలు కొరకే, కీడు కొరకైతే ఎంతమాత్రం కాదు అని మేము నమ్ముచుంటున్నాం. దేవా, మా బలహీనతలు జ్ఞాపకం చేసుకోండి. ఆ బలహీనతలన్నింటిని విడిపించండి నాయన. ఎవరెవరైతే నాయన ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, ఇంతవరకు వాక్యం విన్నారో తండ్రి, వారు కూడా ఆసాపు వలె నైనా తండ్రి ఎన్నోసార్లు ఈ ప్రశ్నలు వేసిండొచ్చు. కానీ ఈరోజు ప్రభా మీరు మమ్మల్ని అడుగుతున్నారు. అవునైనా తండ్రి, మా ప్రవర్తన కాలంగానే మా మీదకి శిక్షలు వచ్చాయి. నిజానికి ప్రభా తండ్రి, మమ్మల్ని పరీక్షించేంత విశ్వాసం మాకు లేదు ప్రభా తండ్రి. కాబట్టి ఏ యొక్క శ్రమను అనుమతించినా అది మా మేలు కొరకే, మమ్మల్ని సరిచేయడానికి మీరు అనుమతించేది కాబట్టి అందును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, మమ్మల్ని రక్షించమని అడుగుచున్నాం. మా పాపలు క్షమించమని అడుగుచుంటున్నాం. తండ్రి, సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులు పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించమని అడుగుచున్నాం. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదర నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. కృప చూపండి, సహాయం చేయమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు.
తండ్రి, అనుదినం నీ వాక్యం ధ్యానించటంలోనూ ప్రార్థనలోనూ నిలకడగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. క్రమం తప్పకుండా నీ బలలో పాల్గొనే కృప దయచేయమని అడుగుచుంటున్నాం. మాలో తండ్రి గర్వం, కోపం, మోహపు చూపు, పిసినారితనం అనే ఆత్మలు ఉంటున్నాయి. వాటి నుండి మనల్ని తొలగించి తండ్రి మాకు కావాల్సిన దీన మనసు తండ్రి మరి అందరితో సమాధానంగా ఉండే ఆత్మను దయచేయమని అడుగుచున్నాం. మేము అందరినీ ముఖ్యంగా ప్రభు మా కుటుంబంనైతేనేమి, స్నేహితులనైతేనేమి, పొరుగువారిని, కొత్త వారిని, మా పైన అధికారులను, మా సహోద్యోగులను, మరి శత్రువులు కూడా ప్రేమించి క్షమించేలా మా హృదయాలు మార్చమని అడుగుచున్నాం. తండ్రి, అబద్ధాలు చెప్పకుండా చేసి వ్యర్థమైన అవమానపరిచే, అసహించుకునే, నిరుత్సాహపరిచే, చులకనపరిచే, అఘోరపరిచే, కించపరిచే, దూషించే, నాశనం కోరే మాటలు పలకుండా మా నోటిని కాపాడి ప్రేమతో, ప్రోత్సాహకరమైన, ఆశీర్వాదకరమైన మాటలతో సత్యమనే మాట్లాడ చేయమని అడుగుచుంటున్నాం. తండ్రి, ఇతరులతో పోల్చుకున్న స్వభావం మాలోండి తొలగించండి అయ్యా, మాలోండి తీసివేయండి నాయనా, నీకు స్తోత్రాలు. ముఖ్యంగా కలహాలు, ఈర్ష్య, అసూయ, ద్వేషం అనే దురాత్మల నుంచి మమ్మల్ని కాపాడమని అడుగుచున్నాం. ఇతర వలన మనస్తాపం చెందకుండా జీవించటానికి మాకు కావాల్సిన దీర్ఘశాంతం, సహనం మరియు ప్రేమించి విశాల హృదయం దయచేయమని అడుగుచుంటున్నాం. తండ్రినైనా మేము నీతిమంతులమంటే కేవలం నీ కృప ద్వారానే తప్ప తండ్రినైనా మా సొంత నీతి కానే కాదయ్యా. తండ్రి, మా క్రియలు మురికిగుడ్డలే ఉంటున్నాయి. కాబట్టి నైనా నువ్వు మాకిచ్చిన నీతిని, బహుమానాన్ని కోల్పోకుండా మాలోండి అభద్రత, దురాశ, ధనాశన ఆత్మలను తొలగించమని అడుగుచున్నాం. తండ్రి, అనేక మంది మద్యపానం, ధూమపానం, మత్తు పదార్థాలు, జూదం మరియు ప్రతి విధమైన వ్యసనాలకు తండ్రి అలవాటు పడిపోయి ఉంటున్నారు. కారణం తండ్రి వాటిని ఆకర్షింపజేసేటువంటి ఆత్మలు వారి మీద పనిచేస్తూ ఉంటున్నాయి. కాబట్టి ఆత్మల నుంచి వారిని విడిపించమని అడుగుచున్నాం. తండ్రి, కామం, జారత్వం, వ్యభిచారం, స్వలింగ సంపర్కం మరియు వివాహేతర సంబంధాలకు ఆకర్షింపజేసే ఆత్మల నుంచి మమ్మల్ని విడిపించమని అడుగుచున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. అశ్లీల దృశ్యాలు, అశ్లీల చలనచిత్రాలు చూడాలని ఆత్మల నుండి విడిపించండి. కామప్రేరణ కలిగించే మాసపత్రికలు, పుస్తకాలు, నవలు చదవకుండా మమ్మల్ని బలపరచండి. మా గుణశీలతను ముఖ్యంగా తండ్రి ఆటంకపరిచే ప్రతి చెడు సహవాసం ఉండి మమ్మల్ని దూరపరచమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి, అపవాది వలన కలిగే ఆలోచనలు కావచ్చు, కలలు మరి దర్శనాలకు మోసపోకుండా మా మనసును, అలాగే అపవాది యొక్క మాటలు వినకుండా మా హృదయములను, చెవులను కాపాడండి. నీ పరిపూర్ణత మాలో ఫలించున్నట్లు నీ నీతి, పరిశుద్ధత, విశ్వాసము దయచేసి కృపావాక్యంతో మా మనసు నూతనపరచమని అడుగుచున్నాం. నీ వాగ్దానములను నమ్మడానికి విశ్వాసమును, నీపై ఆధారపడి వాటిని పొందుకోవడానికి ఓర్పును అనుగ్రహించండి. తండ్రి, మీరు మాకు చేసిన మేలును బట్టి ఎల్లప్పుడూ నీ కృతజ్ఞత చెల్లించే హృదయాన్ని మాకు దయచేయండి. తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ఆశీర్వదించుటకు నువ్వు వాడుకున్న వారి పట్ల కూడా కృతజ్ఞత కలిగి ఉండే మనసును మాకు దయచేయమని అడుగుచున్నాం.
నోటితో ప్రేమగా మాట్లాడుతూ హృదయంలో వేరొక అభిప్రాయం కలిగి ఉండే వేషధారణ స్వభావం నుండి మమ్మల్ని విడిపించి హృదయము నోరు ఏకీభవించి ప్రేమగా మాట్లాడే కృపను మాకు దయచేయండి. ఈ లోకం మరియు శరీర క్రియలకు సంబంధించినటువంటి సొంత మహిమను వదిలి కేవలం నీ మహిమను మాత్రం వెతకటానికి మమ్మల్ని రూపాంతరపరచండి. మేము కేవలం నీ ద్వారా నీతిమంతులుగా జీవిస్తున్నాం కాబట్టి మా తోటి విశ్వాసులు పాపంలో పడిపోతుండగా మేము వారికంటే గొప్పవారమే అని మాలో కలిగే స్వనీతిని మిమ్మల్ని కాపాడండి. ఇతరుల యొక్క బలహీనతను బట్టి కానీ, పొరపాట్లను బట్టి కానీ, లోపాలను బట్టి కానీ మేము తీర్పు తీర్చకుండా జీవించటానికి సహాయం చేయండి. ప్రతి పరిస్థితుల్లో వారి పట్ల కృప కలిగి ఉన్న హృదయాన్ని మాకు అనుగ్రహించండి. ఆర్థిక దురాశ కొరకు, అధిక వడ్డీ కొరకు, వరకట్నం కొరకు, మనుషుల మెప్పు కొరకు, ఆస్తుల కొరకు, అలాగే తన ఇతరులు మోసం చేయకుండా మనల్ని కాపాడండి. మరియు తండ్రి, వారి కష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు వారి బలహీనతను ఆసరాగా వాడుకొనకుండా మా హృదయాన్ని కాపాడండి. తండ్రి, మా ఆర్థిక లాభాల కొరకు కానీ, మనుషుల మెప్పు కొరకు మేము తోటి విశ్వాసులను తప్పుడు ప్రవచనాల ద్వారా కానీ, తప్పుడు దర్శనాల ద్వారా కానీ వారి విశ్వాసం మలినం చేయకుండా మరియు వారి విశ్వాసం అలుసుగా తీసుకోకుండా మాకు సాయం చేయండి. మా ప్రాంతం కొరకు, గ్రామం కొరకు, పట్టణం కొరకు, రాష్ట్రం కొరకు, దేశం కొరకు, అయా ప్రపంచంలో ఉన్న ప్రతి దేశం గురించి ప్రార్థన చేస్తున్నాం. ప్రపంచ దేశాలలో ప్రభా శాంతిని నెమ్మదిని దయచేయండి. యుద్ధాలను ఆపివేయండి. అయా కృప చూపించమని అడుగుచున్నాం. మా నాయకులు జ్ఞాపకం చేసుకుని చక్కని పరిపాలనించుటకు నీ పరలో జ్ఞానంతో నింపుమని అడుగుచూ ఉంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. సంఘమును, సంఘకాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్నవారు నీ కృపాబలం ఆత్మబలం చేత నింపి నడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. బారున్న సైనికులను, వారి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా కృప చూపించమని అడుగుచున్నాం. ప్రపంచ దేశాలన్నీ కూడా మంచి ఆర్థిక స్థితి, మంచి వాతావరణం కలిగి ఆ దేశంలోని ఆత్మరక్షణ కొరకు భారం కలిగి ప్రార్థించేలా చేయమడుగుచున్నాం. ఆహారము, వస్త్రము, వైద్య విద్య సహాయము లాంటి వసతులేని పేదవారికి, తల్లిదండ్రులైన నాథులకు, విధుల ఆదరణ వృద్ధులకు సహాయం చేయుటకు నేర్పించండి. అలాగే ప్రభా తండ్రి, ఈ దినం జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం. మమ్మల్ని మేము తగ్గించుకుంటే నిన్ను మాత్రమే హెచ్చిస్తున్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.